అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. SC,ST ఉపవర్గీకరణ తీర్పుపై సుప్రీంకోర్టులో అప్పీలు చేస్తాం. చిరాగ్ పాస్వాన్. ఎస్సీ రిజర్వేషన్ను ఉపవర్గీకరించేందుకు రాష్ట్రాలకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును వ్యతిరేకిస్తున్నట్లు లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ పాస్వాన్ పార్టీ నేత, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ పేర్కొన్నారు. ఈ తీర్పుపై సుప్రీంకోర్టులోనే అప్పీలు చేయనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఎస్సీ రిజర్వేషన్లను ఉపవర్గీకరించేందుకు రాష్ట్రాలకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పుపై లోక్ జనశక్తి పార్టీ అదే కోర్టులో అప్పీలు చేయనుందని ఆ పార్టీ నేత, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ తెలిపారు. SC,ST ఉపవర్గీకరణకు ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. అంటరానితనం వల్ల బాధితులుగా మిగిలిన అణగారిన వర్గాలను పైకి తీసుకువచ్చేందుకు ఎస్సీ కోటాను ప్రవేశపెట్టారు. ఉపవర్గీకరణ వల్ల అసలు ప్రయోజనం నెరవేరకుండా పోతుంది. అంటరానితనం అనే పదాన్ని కోర్టు తీర్పులో ప్రస్తావించకపోవడం ఆశ్చర్యంగా ఉంది. చదువుకునే అవకాశం అందుబాటులో ఉన్న సంపన్నవంతులైన దళితులు సహా ఎస్సీలు అత్యధికులు అంటరానితనాన్ని ఎదుర్కొంటున్నారు. ఉపవర్గీకరణను అనుమతించడం న్యాయసమ్మతం కాదు అని చిరాగ్ పాస్వాన్ అన్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాల్సిన అవసరం ఉందని, ఆ వివరాలను బహిర్గతం చేయనక్కర్లేదని ఆయన చెప్పారు. దళితుల కోటాలో క్రిమిలేయర్ను కూడా తాము వ్యతిరేకిస్తున్నామన్నారు. క్రిమిలేయర్ను వ్యతిరేకిస్తాం. అఠావలే దళితులకు క్రిమిలేయర్ నిబంధనను వర్తింపజేసేలా ఎలాంటి ప్రయత్నం జరిగినా దానిని అడ్డుకుంటామని కేంద్ర మంత్రి, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు రామ్దాస్ అఠావలే స్పష్టం చేశారు. ఎస్సీల రిజర్వేషన్ల వర్గీకరణ వల్ల వారిలో అత్యంత వెనుకబడిన ఉన్నవారికి న్యాయం జరుగుతుందని ఆయన వ్యక్తం చేశారు. ఇతర కేటగిరీల వారికి ఇలాంటిది జరగాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. 20 ఏళ్లుగా నలుగుతున్న షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇటీవలే కీలకమైన తీర్పు ఇచ్చింది. సామాజిక స్థితిగతుల ఆధారంగా ఇచ్చిన రిజర్వేషన్ కోటాలో ఎవరి వాటా ఎంతో నిర్ణయించే అధికారం రాష్ట్రాలకు ఉంటుందని స్పష్టం చేసింది. సిజేఐ నేతృత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం 6-1 మెజార్టీతో నిస్పష్టమైన తీర్పు వెలువరించింది. విద్యా ఉద్యోగాల్లో షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఉద్యోగాలు, విద్యా సంస్థలు ప్రవేశాల కోసం రిజర్వేషన్ కోటాను రాష్ట్రాలు విభజించవచ్చని తేల్చి చెప్పింది. ఉపవర్గీకరణకు సంబంధించి 2004లో supreme court EV Chinnaiah versus Andhra Pradesh కేసులో ఇచ్చిన తీర్పు చెల్లదని పేర్కొంది. అయితే ఉపవర్గీకరణ చేపట్టే రాష్ట్రాలు అందుకు సహేతుక కారణాలు చూపాల్సి ఉంటుందని స్పష్టం చేసింది.